హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆడవాళ్ళందరికీ కూడా, అది కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని టార్గెట్ చేసుకుని కొంతమంది సైబర్ నేరగాళ్ళు కొంచెం చీటింగ్ చేస్తున్నారనమాట. కొంచెం అంటే కొంచెం ఏం కాదండి, ఈ మధ్య మళ్ళీ సైబర్ నేరగాళ్ళు స్టార్ట్ చేశారనమాట. ఏ విధంగా అంటే, ఇప్పుడు లేడీస్ అంటే హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండి ఇంట్లో నుంచి ఏదైనా వర్క్ చేసుకోగలమా అనేసి చాలాసార్లు మనం ఆన్లైన్లో సెర్చ్ చేయడము, లేకపోతే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమన్నా ఉన్నాయా, వర్క్ ఫ్రమ్ హోమ్ వర్క్ ఏదన్నా ఉందా, ఇట్లా సెర్చ్ చేస్తూ ఉంటారు. కొన్ని దగ్గరలో తెలియకుండా ప్రైవేట్ వెబ్సైట్లో మీ డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్టర్ చేస్తూ ఉంటారు. ఎలా అయితే ఏముంది, మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని వాట్సాప్కి, ఈ మధ్య వాట్సాప్కి మనకి మెసేజెస్ వస్తున్నాయన్నమాట. సో అది అందరికీ చెప్తే బాగుంటుంది, ఎందుకంటే ఆడవాళ్ళు ఇంట్లో చాలా ఆతృతగా మనం కూడా వర్క్ చేసి ఏదో ఒకటి ఎర్నింగ్స్ చేసుకోవాలి, చక్కగా సేవింగ్స్ చేసుకోవాలనుకుంటూ ఉంటారు. పైగా చిన్న చిన్న ఖర్చులన్నీ కూడా తగ్గించుకుంటూ కొంచెం కొంచెం సేవింగ్స్ చేసుకున్న అమౌంట్ని ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటూ ఉంటారు. వాటిని కూడా కొన్ని రాంగ్ ప్లేసెస్లో ఇన్వెస్ట్ చేసేస్తూ ఉంటారు. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఎలా జరుగుతుందంటే స్కామ్స్ అండి మార్కెట్లో ఇప్పుడు రీసెంట్గా చాలా రకాలు జరుగుతోంది, రెండు మూడు రకాలుగా జరుగుతోంది. ఎలా అంటే ఇప్పుడు ఫైవ్ థౌజండ్ పే చేయండి, లేదా టెన్ థౌజండ్ మీరు పే చేశారంటే ఒక పే చేసి డిపాజిట్ అమౌంట్గా అది ఫిక్స్డ్గా అలానే ఉంటుంది. మీరు ఎప్పుడైతే జాబ్ వద్దనుకుంటారో అప్పుడు మీకు రిటర్న్ ఇచ్చేస్తాము. మీరు ఒక ఇద్దరు మెంబర్స్ వాళ్ళు కూడా ఒక ఐదు వేలు పదివేలు మీరు ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తారో ఇంకొక ఇద్దరి దగ్గర ఇన్వెస్ట్ చేయించండి. ఇది ఒక చైన్ సిస్టమ్ లాగా మీకు ఇన్సెంటివ్స్ వస్తూ ఉంటాయి. మీరు ఇద్దరిని చేర్పిస్తే చాలు, ఆ ఇద్దరు ఇంకొక ఇద్దరిని, ఇట్లా చైన్ సిస్టమ్ లాగా ఒక పద్ధతి అయితే పోతుంది. సో ఇవన్నీ కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని కొత్త కొత్తగా ఏదో కంపెనీ పేర్లు చెప్పుకొని ఇదంతా కూడా ఒక గ్యాంగ్ అనమాట. ఇట్లా ఆడవాళ్ళని టార్గెట్ చేసుకుని ఏదో కొంచెం కొంచెం పోగు చేసుకొని పెట్టుకుని ఉంటారు కదా, ఏదైనా ఇన్వెస్ట్ చేసి బిజినెస్ చేద్దామని. అలాంటి వాళ్ళని మిస్గైడ్ చేసి ఈ విధంగా డబ్బులు కొట్టేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏమంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయని ఐదు వేలు పే చేస్తే, లేదా ఒక డిపాజిట్ అమౌంట్ పదివేలు పే చేస్తే రెడీగా జాబ్స్ ఉన్నాయని, టైప్ చేసే జాబ్స్ ఉన్నాయని, లేదంటే ఈ క్యాప్చర్స్ కాపీ చేసి పేస్ట్ చేయడం అని, లేదా రేటింగ్స్ ఇవ్వమని, పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీస్ ఉంటాయి, రెస్టారెంట్స్, హోటల్స్ ఇట్లా ఉంటాయి, వాటికి మీరు రేటింగ్స్ ఇస్తే చాలు, ఫైవ్ స్టార్ ఫోర్ స్టార్ అట్లా రివ్యూస్ ఇస్తే చాలు అని చెప్పి అట్లా కూడా వాట్సాప్కి మెసేజెస్ వస్తున్నాయి. లింకులు క్లిక్ చేయమని చెప్పి వస్తూ ఉంటాయి. నాకు నాకు కూడా రీసెంట్గా ఒక వాట్సాప్కి లింక్ అయితే వచ్చిందండి. So hi how are you అని ఎవరో మన ఓల్డ్ ఫ్రెండ్ అన్నట్టుగా, అంటే మన దగ్గర కొన్ని కాంటాక్ట్ నెంబర్స్ మిస్ అయి ఉంటాయి అనుకోండి, పాత ఓల్డ్ ఫ్రెండ్స్ ఎవరైనా, సో వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని మనం జస్ట్ మనం రిప్లై ఇస్తాము ఎవరు ఏంటి అనేసి. సో వెంటనే ఒక లింక్ వస్తుందన్నమాట. మీరు చాట్ చేయడం మొదలు పెట్టారు అంటే మాత్రం వెంటనే లింక్ వస్తుంది. దాని మీద జాబ్ అని జాబ్ అలర్ట్స్ వస్తుంది. ఈ ఓపెన్ చేయండి, ఈ క్లి ఈ లింక్ మీద క్లిక్ చేశారంటే మీకు ఫ్రీగా మిమ్మల్ని సెలెక్ట్ చేశాము, లక్కీ డిప్లో మీ నెంబర్ వచ్చింది, మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ అను లేదా five thousand rupees shopping voucher వస్తుందని ఇట్లా రకరకాలుగా, అంటే ఆడవాళ్ళు ఏ విధంగా అంటే ఈజీగా అట్రాక్ట్ అవుతారనేది వాళ్ళకి చాలా తెలుసుంటాయి అన్నమాట. సో ఇట్లా రకరకాలుగా వాళ్ళు ట్రై చేసి వాట్సాప్కి అయితే మెసేజెస్ వస్తున్నాయి, ప్లస్ ఇన్బాక్స్ టెక్స్ట్ మెసేజెస్ కూడా వస్తున్నాయి. పొరపాటున మీరు క్లిక్ చేశారంటే మీ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి, అకౌంట్లో నుంచి డబ్బు అంతా కూడా కట్ అయిపోతుంది. లేదా అంటే ఈ విధంగా వాట్సాప్ త్రో మీకు చాటింగ్ చేస్తూ వాళ్ళు మీ దగ్గర డిపాజిట్ చేయించుకుని మీకు జాబ్ ఇస్తామని ప్రతిరోజు కూడా మీకు జాబ్ అలర్ట్గా మెసేజెస్ వస్తుంటాయి, మీకు నచ్చిన జాబ్ సెలెక్ట్ చేసుకోవచ్చని పర్, లేదా అంటే మేము వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇస్తున్నాము, మీకు డైలీ థౌజండ్ రూపీస్ నుంచి ఫైవ్ థౌజండ్ సంపాదించుకోవచ్చు అనుకు అని చెప్తారు. సో మీరు అట్లీస్ట్ థౌజండ్ రూపీస్ అయినా సంపాదించుకుంటే నెలకు ఒక ముప్పై వేలు సంపాదించుకుంటాం కదా ఈజీగా అనుకుని ఆలోచిస్తారు జనరల్గా ఆడవాళ్ళు. అంటే అట్లీస్ట్గా థౌజండ్ రూపీస్ చెప్తారు వాళ్ళు. Five thousand ten thousand per day అంటే ఎవరైనా కూడా జాబ్ లేనటువంటి సందర్భంలో అరే అవును ఏదేదో బాగుంది అనే ఆలోచిస్తారు. కానీ ఇది ఫేక్ అని, హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అనే విషయం వాళ్ళకి తెలియకపోవచ్చు. అంటే బయట సొసైటీలో జరుగుతున్న మోసాలు, ఘోరాలు, నేరాలన్నీ కూడా అప్పుడప్పుడు తెలుసుకోవడం మంచిదండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు, అంటే చదువుకుని ఉండొచ్చు, చదువు లేకుండా ఉండొచ్చు, హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేసుకుని ఈ విధంగా చేస్తున్నారనమాట. సో ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి, మనకు కూడా కమెంట్స్లో చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏదైనా ఉంటే చెప్పండి అని, ఆన్లైన్ జాబ్స్ ఏదైనా ఉంటే చెప్పండి అని. సో నేను కూడా ఎప్పటికప్పుడు సెర్చ్ చేస్తూ ఉంటానండి. బట్ అన్నీ కూడా జెన్యూన్గా ఉంటేనే నేను మీకు సజెస్ట్ చేస్తాను, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకేదైనా మనం హార్డ్ వర్క్ చేసి చేయగలిగినవి చెప్పాను ఆల్రెడీ, టైలరింగ్ ఏదో ఒక మన టాలెంట్ ఉంటుంది కదా, వాటిని చూసుకోండి. ఎందుకంటే వీటికి మోసపడి మోసపోయి ముందే తెలియకుండా వాళ్ళు డిపాజిట్ చేయమని, జాబ్స్ ఇస్తామని ఇట్లా ఏదన్నా మీకు కాల్స్ వచ్చినా, లేదా మెసేజెస్ మెసేజెస్ వచ్చినా, text messages, WhatsApp through messages వచ్చినా కూడా మీరు అవాయిడ్ చేయండి, డిలీట్ చేసేసేయండి వెంటనే, లేదంటే ఆ నెంబర్ని బ్లాక్లో పెట్టేసేయండి, ఓకేనా. సో ఇదంతా కూడా ఫేక్ అనమాట. నేను చెప్పేది ఏమంటే ప్రాక్టికల్గా మనం డబ్బు సంపాదించాలి. మిడిల్ క్లాస్ లేడీస్ కానివ్వండి, లేదా బిలో మిడిల్ క్లాస్ లేడీస్ అందరూ కూడా ఇంటి నుంచే ఏదైనా వర్క్ చేయాలి, ఏదైనా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి ప్రాక్టికల్గా మనం చేయగలిగింది మాత్రమే మీరు ఆలోచించండి. ఆన్లైన్ అని ఎవరో చాలా అండి మిమ్మల్ని మిస్గైడ్ చేస్తూ కూడా చాలా టెక్ ఛానల్స్ కూడా ఉన్నాయి. అంటే ఏమంటే ఇక్కడ ఈ ఈ వెబ్సైట్లో క్లిక్ చేయండి, మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి, మీకు జాబ్ వస్తుంది అట్లా ఇట్లా అనేసి మిస్గైడ్ చేస్తూ కూడా చాలా ఛానల్స్ ఉన్నాయి. అవి చూసి మన ఛానల్లో కూడా కమెంట్స్ అడుగుతున్నారు. అక్క పాపులర్ ఛానల్స్ అండి అవి కూడా, ఒక one lakh fifty thousand, one lakh, two lakh subscri subscribers ఉన్న ఛానల్లో కూడా ఈ విధంగా చెప్తున్నారు. సో నేను చెప్పేది ఏమంటే ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్, యూట్యూబ్ అనేది పబ్లిక్ ప్లాట్ఫామ్. ఇందులో మనం పబ్లిక్కి ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు జెన్యున్గా ఉన్నదే చెప్పాలి దయచేసి. నేను చెప్పేది ఏమంటే మనలాంటి యూట్యూబ్ క్రియేటర్స్కి నేను ఈ విషయం చెప్తున్నానండి. ఎవరైనా కూడా మీలో కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ఉంటే మాత్రం తప్పకుండా మీరు జెన్యున్గా ఉన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఏదైనా. సో చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, నిజం అనుకోనేసి వాటిని డౌన్లోడ్ చేసుకోవడము, ఓపెన్ చేయడము, క్లిక్ చేయడము చేసి వాళ్ళ ఫోన్లో ఉన్నటువంటి పర్సనల్ డేటా అంతా కూడా వాళ్ళకి షేర్ అయిపోతుంది. సో అట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేడీస్కి. ఇంకో రకంగా అకౌంట్లో ఉన్న డీటెయిల్స్ అన్ని, అకౌంట్లో ఉన్న డబ్బంతా కూడా మాయమైపోతుంటాయి. సో కాబట్టి అట్లా మిస్గైడ్ చేస్తూ కూడా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. దయచేసి అలాంటి ఛానల్స్ ఏమైనా ఉంటే నమ్మకండి. ఆన్లైను వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే జెన్యూన్వి చాలా చాలా తక్కువ అండి. సో ఏదైనా జెన్యూన్గా ఉంది అంటే తప్పకుండా మీతో నేనైతే షేర్ చేస్తాను. అప్పటి వరకు మీరు ఏదైనా హార్డ్ వర్క్ చేయగలిగి, ఏదైనా కొంచెం ఇన్వెస్ట్ చేసుకోగలిగి, ఏదైనా బిజినెస్ చేసుకోవడమో లేదా ఏదైనా జాబు డైరెక్ట్గా సెర్చ్ చేసుకొని ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి పార్ట్ టైమో ఫుల్ టైమో మీరు చేసుకునే విధంగా సెర్చ్ చేసుకోండి. కొన్ని ఐడియాస్ నేను ఎట్లాగో బిజినెస్ ఐడియాస్ అవి ఇస్తూ ఉంటాను కాబట్టి ఫాలో చేయండి. మీలో ఏదైనా హిడెన్ టాలెంట్ ఉంటుందండి, అది గుర్తించండి. సో మీకు టైలరింగ్ ఐడియా ఉంది, కొంచెమే టచ్ ఉందంటే ఇంకొక రెండు మూడు నెలలు వెళ్ళి దాన్ని కొంచెం నేర్చుకోండి. లేదా మీకు ఏదైనా పెయింటింగ్ వర్క్ ఎప్పుడో వేశారు కాలేజ్ డేస్లో, ఎప్పుడో స్టడీస్లో ఉన్నప్పుడు, లేదా చిన్నప్పుడు నేర్చుకున్నారు, దాన్ని మళ్ళీ ఒక రెండు మూడు నెలలు నేర్చుకోండి. లేదా ఏదైనా కుకింగ్ మీకు బాగా చేస్తారు, మీకు బాగా మీ చేతి వంట చాలా రుచిగా ఉంటుందని మీ ఇంట్లో వాళ్ళు మెచ్చుకోవచ్చు. అలాంటప్పుడు ఏదైనా మీరు స్నాక్స్ తయారు చేయడం, బిజినెస్ పెట్టడం స్టార్ట్ చేయండి. సో టైలరింగ్ ఇవన్నీ ఏదైనా కూడా అండి, కొంచెం మీ టాలెంట్ ఆల్రెడీ హిడెన్ టాలెంట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి, దాన్ని చూడండి. మీకు ప్యాషన్ ఏంటి, మీకు ఏది ఎక్కువగా ఇష్టం దాన్నే స్టార్ట్ చేయండి. మీకు ఇష్టమైన పనినే స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో అదే అండి, సేవింగ్స్ అనేది ఇంకెట్లా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు మన ఛానల్ చూసే చాలామంది సేవింగ్స్ చేసుకొని గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటున్నారు. సో దీంట్లో నేను సేవింగ్స్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఒక వెయ్యో రెండు వేలు మూడు వేలు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే నేను ఫస్ట్ ప్రియారిటీ అండి ఒక వెయ్యి నుంచి మీరు రెండు వేల రూపాయలు ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేస్తాము అనుకుంటే మాత్రం హుండీలోనే వేసుకుంటూ రాకండి. ఎందుకంటే ఒక ముప్పై వేలు, ఇరవై వేలు, యాభై వేలు హుండీలోనే ఉంటే నెక్స్ట్ ఇయర్కో ఒక ఆరు నెలల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత చూస్తే హుండీలో అంతే ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే ఒక thousand to two thousand rupees వరకు మాత్రమే హుండీ సేవింగ్స్ చేసి దాన్ని ఇంకెడ ఇంకెక్కడైనా మనం మల్టిపుల్గా సేవింగ్స్ చేయాలి. ఒక పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకోవడము, లేదా ఫిక్స్డ్గా ఒక ఐదు వేలు అయిన తర్వాత ఒక ఎఫ్డీగా వేసేసేయడము, ఒక పదివేలు అయిన తర్వాత ఎఫ్డీగా వేసేసేయడము, లేదా ఎవ్రీ మంత్ మీరు ఖచ్చితంగా థౌజండ్ రూపీస్కి తగ్గదు, ఒక రెండు వేలకు తగ్గదు అనుకుంటే గోల్డ్ కాయిన్ అయినా కొనుక్కోండి, లేదా గోల్డ్ చిట్టు must and should every month నేను సేవింగ్స్ చేయగలను అనుకుంటే గోల్డ్ చిట్టు వేసుకోండి. మీరు ఇంట్లో ఉంటూ సంపాదించే వాళ్ళు, లేదా అంటే ఏదైనా చిన్నపాటి జాబ్ చేస్తూ ఎర్నింగ్స్ చేసేవాళ్ళు, సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ అంటే మీరు గోల్డ్ కాయిన్స్ కొనండి, సిల్వర్ కాయిన్స్ కొనండి, లేదంటే ఇట్లా చిట్టు వేసుకోండి. ఏదైనా ఆర్నమెంట్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు చిట్టు వేసుకోండి, ఒక థౌజండ్ రూపీస్ నుంచి అయినా చిట్టు వేసుకోండి. నేను చెప్పేది ఏమంటే అట్లీస్ట్ ఒక థౌజండ్ రూపీస్ మంత్లీ సేవింగ్స్ చేయగలము, థౌజండ్ కన్నా తక్కువేమీ ఉండదు అనుకుంటే మాత్రం గోల్డ్ స్కీమ్కి వెళ్ళిపోండి. లేదు మేము థౌజండ్ చేయలేమండి, ఒక్కొక్క నెల రెండు వందలు మూడు వందలు ఐదు వందలు లోపే సేవింగ్స్ చేస్తామంటే డిజీ గోల్డ్కి వెళ్ళిపోండి. మనకు తంగమైల్ డిజీ గోల్డ్ యాప్ గురించి మీకు వీడియో చేస్తున్నాను. సో వాళ్ళది నియర్ బై బ్రాంచ్ మొత్తం అరవై బ్రాంచులు ఉన్నాయండి ఓవరాల్ తమిళనాడు. సో ఆంధ్రాలో అయితే లేదు, బట్ వీళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది మనం సేవింగ్స్ చేసుకోవాలి అంటే. సో ఆ వీడియో నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు చూడండి. తంగమైల్ డిజీ గోల్డ్ ఏమంటే హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మనం డిజిటల్గా కొంటూ రావచ్చు గోల్డ్ని. మన దగ్గర హండ్రెడ్ ఉన్నా, టూ హండ్రెడ్ ఉన్నా, త్రీ హండ్రెడ్ ఉన్నా, ఫైవ్ హండ్రెడ్ ఉన్నా గోల్డ్ తగ్గింది కొంచెం పర్లేదు అనుకున్నప్పుడు వెంటనే మనం అందులో సేవింగ్స్ చేస్తూ వస్తే మన అకౌంట్లో యాడ్ అవుతూ వస్తుంది. మీకు ఒక ఐదు వందల గ్రాములు ఒక గ్రాము అయిన తర్వాత మీరు చక్కగా ఆర్డర్ పెట్టేసుకుంటే మనకి ఇంటికే వర్కింగ్ ఒక సెవెన్ వర్కింగ్ డేస్లో, ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో మనకి ఇంటికైతే కాయిన్ వచ్చేస్తుంది. సో అది అండి నేను చెప్పేది. మీకు తంగమైల్ది కొంతమంది ఫెయిల్ అవుతుంది, మాకు డౌన్లోడ్ అవ్వట్లేదని అంటున్నారు. డైరెక్ట్గా మీరు గూగుల్కి వెళ్ళి Thangamayil Digi Gold app official app అని కొట్టి చూడండి, వస్తుంది. వాళ్ళ లోగో అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతుంది. లేదంటే గూగుల్ నుంచి సారీ ప్లే స్టోర్ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తంగమైల్ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకుని కొన్ని డీటెయిల్స్, మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబరు, మీ డీటెయిల్స్ అవన్నీ కూడా ఎంటర్ చేసినట్లయితే రిజిస్టర్డ్ అవుతుంది. తర్వాత సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేశారంటే మీకు హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ చూపిస్తుంది. అక్కడ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అనేది మీరు టైప్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో, వన్ ఫిఫ్టీ అయితే one fifty, one twenty, one nought eight ఎంతైనా అండి, హండ్రెడ్కి మించి ఎంతైనా కూడా మీరు సేవింగ్స్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ హండ్రెడ్ నుంచి అనమాట. ఇట్లా సేవింగ్స్ చేసుకోండి. నెక్స్ట్ ఈ సేవింగ్స్ చేసుకున్నదంతా కూడా ఎక్కడెక్కడ పెట్టాలి మీరు ఇన్వెస్ట్ చేయాలంటే, ఒక ఐదు వేలు సేవింగ్స్ చేశారు, మాకు డిజీ గోల్డ్ అంతా మాకు తెలియదండి, మాకు అస్సలు మాకు ఐడియా లేదు, మాకు ఫోన్లో అట్లాంటివి చేయడం రాదు అనుకునే వాళ్ళు మీరు డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్లో ఒక ఆర్డీ కట్టుకోండి. నెల నెల ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఆర్డీ కట్టుకోండి. లేదా బ్యాంక్స్ ఏదైనా మంచి బ్యాంక్ ఆల్రెడీ మీకు సేవింగ్స్ అకౌంట్ ఉందనుకోండి, డ్వాక్రా గ్రూప్ మహిళలకి సేవింగ్స్ అకౌంట్ కూడా ఉంటుంది కదా, సో అదే బ్యాంక్లో కూడా మీరు ఆర్డీ అనేది కట్టుకోవచ్చు. అట్లా చెయ్యండి. లేదా సిల్వర్ కాయిన్స్ ఎవ్రీ మంత్ ఒక ఐదు వందలు మూడు వందలు ఎంతో ఒకటి ఉందనుకోండి, అట్లీస్ట్ ఒక two grams, three grams, five grams, ten grams అప్పుడప్పుడు అప్పుడప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు సిల్వర్ కాయిన్స్ కొని పెట్టుకుంటూ రండి. ఎందుకంటే గోల్డ్ ఎట్లా పెరుగుతుందో సిల్వర్ కూడా గోల్డ్ రేటుతో పాటు ఎంతో కొంత పెరుగుతూనే ఉంది. కాబట్టి మనం గోల్డ్ సేవింగ్స్ చేయలేని వాళ్ళు, కొంచెం తక్కువ అమౌంట్ సేవింగ్స్ చేసేవాళ్ళు ఖచ్చితంగా మీరు గోల్డ్ కాయిన్స్కి బదులు సిల్వర్ కాయిన్స్ కూడా చేర్చి పెట్టుకుంటూ రండి. బట్ గోల్డ్ అంత పెరగకపోయినా సిల్వర్ కూడా పెరుగుతూనే ఉంది. మన గత పది ఏళ్ళుగా, ఇరవై ఏళ్ళుగా, ముప్పై ఏళ్ళుగా తీసుకుంటే ఎక్కడా కూడా సిల్వర్ ప్రైస్ తగ్గింది లేదు, ఎంతో కొంత పెరుగుతూ వస్తుంది. కాబట్టి మీ బడ్జెట్ చూసుకోండి. మీ ఎర్నింగ్స్ ఒక ఇరవై వేల, ముప్పై వేల, యాభై వేల, లక్ష రూపాయల వరకు శాలరీ తీసే వాళ్ళు ఉన్నారే అనుకోండి. మీ మీ శాలరీస్ మీకు వచ్చే ఇన్కమ్ని బట్టి మీరు మల్టిపుల్ సేవింగ్స్ అయితే చేసుకోండి. సో ఇట్లా సైబర్ నేరగాళ్ల నుంచి మాత్రం మనం తప్పించుకోవాలి. వాళ్ళు ఎప్పటికప్పుడు ఆడవాళ్ళని టార్గెట్ చేసుకుంటూ ఇట్లా మెసేజెస్ అయితే పెడుతూ ఉన్నారు ఈ మధ్య. సో ఒకసారి అలర్ట్ అవుతారు అందరూ అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో మీకు గోల్డ్ కాయిన్స్ ఇప్పుడు చెప్పాను కదండి, మొన్న జిఆర్టీలో చిన్న ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ లోపల అంటే hundred, two hundred, two fifty ఇట్లా ఉన్నాయి. మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. మీకు ఎక్కడో ఒక దగ్గర ఖర్చు పెట్టేస్తాము, ఫైవ్ హండ్రెడే కదా, థౌజండే కదా, ఒక చీరే కదా, రా నాలుగు నైటీలే కదా, రెండు డ్రెస్ మెటీరియల్సే కదా అని మనం కొన్ని అన్వాంటెడ్గా పెట్టేటటువంటి ఖర్చులను తగ్గించుకుంటే ఒక చిన్న చూడండి eight hundred to nine hundred rupees పెట్టుకున్నామంటే కాయిన్ వస్తుంది, గోల్డ్ కాయిన్. అది తీసి మీరు హుండీలో వేసి పెట్టుకోండి. సో ఏదో ఒకటి మనం అనవసరంగా పెట్టాము అనే దానికి కా చిన్న కాయిన్ అయినా ఇంటికి మనం బంగారు కాయిన్ తెచ్చుకున్న హ్యాపీ, ఆ ఫీలింగ్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కొనుక్కొని చూడండి, మీకే తెలుస్తుంది. చక్కగా దుబారా పెట్టే ఖర్చులు అవన్నీ కూడా తగ్గించుకొని సేవింగ్స్ చేసుకోండి. ఇట్లా కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది. ఇంకా ఇవన్నీ తెలియాలండి, ఈ సైబర్ నేరాల గురించి ఆడవాళ్ళందరూ కూడా ప్రతి అంటే గ్రామాల్లో ఉన్న మహిళలు కూడా తెలియాలండి. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి చూసిన వాళ్ళందరూ కూడా. వీలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.